నైపుణ్యం ఉన్న ఆటగాడితోనే ఆడాలి. ఏపీ సీఎంగా ఉన్న చంద్రబాబుతో పోటీ పడే అవకాశం నాకు దక్కింది. చంద్రబాబు 18 గంటలు పనిచేస్తారు. నేను 12 గంటలు పనిచేస్తే సరిపోదు. నేను కూడా 18 గంటలు పనిచేస్తా. అభివృద్ధిలో చంద్రబాబుతో పోటీ పడే అవకాశం నాకు వచ్చిందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అభివృద్ధి కోసం తెలుగు రాష్ట్రాలు పోటీ పడాలి. తెలుగు రాష్ట్రాలు ప్రపంచానికి ఆదర్శంగా నిలవాలని కోరుకున్నారు.
మనలో ఉన్న ఆట నైపుణ్యం వెలికి రావాలి, ప్రజల గుర్తింపు జరగాలంటే నైపుణ్యం కలిగిన ఆటగాడితో పోటీ పడాలి అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈరోజు పక్క రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టిన తర్వాత అభివృద్ధిలో, సంక్షేమంలో వారితో పోటీ పడి ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించే అవకాశం నాకు వచ్చింది. గతంలో 12 గంటలు పనిచేస్తే సరిపోతుంది, అంతకు మించి అవసరం లేదు అనుకునేవాడిని. కానీ ఇప్పుడు వారు 18 గంటలు పనిచేస్తే నేను 12 గంటలతో సరిపెడితే కుదరదు. కాబట్టి మా అధికారులకు, మా సహచరులకు మనం కూడా 18 గంటలు పని చేయాల్సిందే. అభివృద్ధి విషయంలో, సంక్షేమం విషయంలో పోటీ పడి ఈ రెండు తెలుగు రాష్ట్రాలు ప్రపంచానికే ఒక రోల్ మోడల్గా నిలబడాలి అని నేను భావిస్తున్నాను. ఆ దిశగా మా ఆలోచన, మా విధానాలు, మా నిర్ణయం ఉంటుంది.